L I C plans. Previous వీడియోలో మనం L I C సంబంధించి క్లియర్గా ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. లైక్ L I C అంటే ఏంటి, L I C వల్ల ఉపయోగాలు ఏంటి, L I C ఎందుకు చూస్ చేసుకోవాలి, ప్రైవేట్ కంపెనీస్కి L I C difference ఏంటి, అదేవిధంగా మనం L I C policy వేయాలంటే మనకి ఏది సెట్, ఏది కరెక్ట్ policy మనకి సెట్ అవుతుందని ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? ఈ రోజు మనం L I C plans అంటే L I C సంబంధించి ఏంటేంటి ప్లాన్స్ ఉంటాయి, అవి ఎవరికి ఉపయోగపడతాయి అన్నది ఈ రోజు చూద్దాం. First one, endowmental plan. These plans combine saving with insurance coverage. ఏంటంటే ఇది సేవింగ్స్ అండ్ ఇన్సూరెన్స్. ఈ policy అన్నది సేవ్ చేయడానికి, సేవింగ్ చేయడానికి, అదేవిధంగా ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా మనకి ఇస్తుంది అనమాట. అర్థమైందా? Providing a lump sum upon maturity or in the event of the policy holder demise. అంటే ఏంటంటే ఈ policy అన్నది మెయిన్ సేవింగ్స్కి, అదే అదేవిధంగా ఇన్సూరెన్స్ కవరేజెస్కి ఇది బెస్ట్ అనమాట. అదేవిధంగా ఇది ఏంటంటే మెచ్యూరిటీ టైం అయిపోయిందనుకో, లేదంటే పాలసీదారుడు మరణించాడు అనుకో, ఒకేసారి మొత్తాన్ని లైక్ policy కి సంబంధించిన హోల్డర్ ఉంటారు కదా, లైక్ నామినీ, వాళ్ళకి ఇస్తారనమాట. లైక్ ఇన్ కేస్ పాలసీదారుడే ఉన్నాడు అనుకో, మొత్తం మెచ్యూరిటీ అయిన తర్వాత ఈ సమ్ అమౌంట్ అన్నది తనకి ఇచ్చేస్తారనమాట. అందులో ఉన్న ఆ policy కి సంబంధించి ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. First one, new enrolment plan. అదేవిధంగా న్యూ జీవన్ ఆనంద్. ప్రెజెంట్ ప్రతి ఒక్కరు వేసే ప్లాన్ ఏంటంటే న్యూ జీవన్ ఆనంద్. ఇది చాలా యూజ్ అనమాట ప్రతి మనిషికి. Single premium enrolment, Jeevan Lakshya, Jeevan Labh, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. బీమా జ్యోతి, జీవన్ అజాడ్, ఇవి ఈ policy అన్నది ఈ ఎండోమెంట్ ప్లాన్లో వస్తాయన్నమాట. ఒక్కో దానికి ఒక్కో ప్లానింగ్ అంటూ ఉండదు. ఈ సమ్ ఏజ్ అన్నది డిఫరెన్స్ ఉండొచ్చు, అమౌంట్ అన్నది డిఫరెన్స్ ఉండొచ్చు, అదేవిధంగా సమ్ అష్యూర్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు. అట్లాగా ప్రతి దానికి ఒక్కో డిఫరెంట్ అన్నది ఉంటుంది అనమాట. ఎండోమెంట్ ప్లాన్ అంటే అర్థమైంది కదా. ఈ ప్లాన్స్ కోసం నేను ప్రతిదీ కూడా క్లియర్గా నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ప్లాన్స్ అంటే ఏంటో తెలిసిన తర్వాత అప్పుడు ఏ ప్లాన్ ఎలా ఉపయోగపడుతుంది, దానికి ఎంత కట్టాలి ఏంటన్నది మనం నెక్స్ట్ నేర్చుకుందాం. ఓకేనా? Next money back plans. ఇది the plans provide a periodic payments during the policy term, ensuring liquidity to meet short term financial goal.
ఈ మనీ బ్యాక్ policy అన్నది నవ్వేడేస్ చాలా ట్రెండ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకుంటున్నారు అనమాట. ఈ ప్లాన్ policy కాలంలో నిర్దిష్ట వ్యవధులకు మధ్య మధ్యలో చెల్లింపులను అందిస్తూ స్వల్పకాలిక ఆర్థిక లక్ష్యాలను చేకూరడానికి అవసరమైన నగదు ప్రవాహాన్ని అందిస్తాయి అన్నమాట. ఈ ఈ ప్లాన్స్ అన్నవి ఏంటంటే ఇప్పుడు సమ్ ప్లాన్ మనం సమ్ అమౌంట్ అన్నది ప్రతి మంత్ కానీ ప్రతి ఇయర్ కానీ మనం పే చేస్తున్నాం. ఇది ఏంటంటే సమ్ ఇయర్స్ అని ఉంటుంది. ఈ ఇయర్స్లో కొన్ని ఇయర్స్ మనకి లైక్ ఇప్పుడు వన్ టు ట్వంటీ వరకు ట్వంటీ ఇయర్స్ మనం ఈ policy అన్నది కడుతున్నాం. మనకి ఈ మెచ్యూరిటీ అన్నది మనకి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో వస్తుంది. ఈ ఉన్న ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి చూడండి, ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ ఫైవ్ ఇయర్స్లో మనకి మనీ బ్యాక్ అన్నది వస్తుంది. సమ్ అమౌంట్ లేకపోతే టూ ల్యాక్స్ అవ్వచ్చు, త్రీ ల్యాక్స్ అవ్వచ్చు, సమ్ అమౌంట్ అన్నది బ్యాక్ వస్తుంది అనమాట. అది మనం పెట్టుకునే పర్సంటేజ్ని బట్టి. ఇది ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే లైక్ మ్యారేజ్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళకన్నా, లేదంటే స్టేట్స్కి వెళ్ళే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకన్నా, ఫ్రంట్ ఏదైనా పెద్ద మనకి అకేషన్ కానీ, లేదంటే ఏమన్నా లైక్ స్టడీకి సంబంధించి, లేకపోతే అబ్రాడ్ ఇట్లాంటి ఏమైనా ఉన్న వాటికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందులో ఫస్ట్ది ఏంటంటే మనీ బ్యాక్ చెప్పాను కదా, ట్వంటీ ఇయర్స్ అనమాట. ఇది money back twenty five years, బీమా షేర్, బీమా రత్న. ఓకేనా? వీటి కోసం నేను ప్రతిదీ నెక్స్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Whole life plan designed to provide a coverage throughout the policy holder life, ensuring long term financial secure for beneficiaries. ఇదేంటంటే హోల్ ప్లాన్ అంటే మన లైఫ్ మొత్తం అనమాట. లైక్ ఏం జరిగినా సరే పాలసీదారుడు జీవితాంతం కవరేజ్ అందించేందుకు రూపొందించిన ప్లాన్ అనమాట. ప్రయోజనదారులకు దీర్ఘకాలిక ఆర్థిక భద్రతను నిర్ధారిస్తాయి అన్నమాట. అదేవిధంగా పాలసీదారుడు మనం అయితే నేనైతే నేను policy కడుతున్నాను, ఇది మనం ఈ క్షణం నుంచి లైక్ ఈ మినిట్ నుండి మనం ఎంతవరకు బ్రతుకుంటామో అప్పటి వరకు ఈ policy ప్లాన్ అనేది మనకి వర్తిస్తుంది అనమాట. అందులో ఫస్ట్ది జీవన్ ఉమాంగ్, జీవన్ ఉత్సవ్ అనమాట. అట్లకైనా మనకి ఫస్ట్ మనం ఎవరి కోసం ఆలోచిస్తాం? మన పిల్లల కోసం. దాన్నే చైల్డ్ ప్లాన్స్ అంటారు. ఈ ప్లాన్స్ కూడా సేమ్ మనీ బ్యాక్ ప్లాన్స్ ఎలా ఉంటాయి ఇది కూడా అలాగే ఉంటుంది. జీవన్ మనీ బ్యాక్ ఇది కూడా అంతే. మనం పిల్లల్ని ఒక ఇప్పుడు ఫోర్ ఇయర్స్లో మనం బాబుకి వేసాం, వాడికి ఒక మెచ్యూరిటీ అయిన తర్వాత తను అంటే లైక్ స్టడీ పర్పస్ అవ్వచ్చు, స్టేట్స్కి అవ్వచ్చు, లేదంటే తనకంటూ ఓన్ కంపెనీ పెట్టుకోవడానికి సమ్ అమౌంట్ అంటే కావాలి, అలాంటి వాటికి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా జీవన్ తరుణ్ కూడా సేమ్ అంతే. అమృత్ బాల ఇది కూడా సేమ్ అంతే. ఓకేనా? Term plans టర్మ్ ప్లాన్స్ మీన్స్ ఏంటంటే pure protection plans that offer financial security to the policy holders family in case of unforeseen event. ఇవి కేవలం రక్షణను అందించే ప్లాన్ అనమాట. అంటే ఇప్పుడు సమ్ కంపెనీ ఉందండి, ఆ కంపెనీలో నేను ఒక పార్ట్నర్, నాకు ఇన్ కేస్ ఏమన్నా అవుతే ఇప్పుడు ఇప్పుడు సమ్ అమౌంట్ అన్నది ఇప్పుడు ఇప్పుడు పార్ట్నర్స్ అంటే సమ్ అమౌంట్ ఇంక్రీజ్ అవుద్ది, లాస్ అవుద్ది. ఆ లాస్ అయింది, అది నేను నాకు డెత్ అంటే లైక్ రిస్క్ అయ్యింది. సో నా ఫ్యామిలీని బ్లేమ్ చేయకుండా, నా బ్యా నా ఫ్యామిలీని ఏమి చేయకుండా ఈ టర్మ్ ప్లాన్స్ అన్నది ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఓన్లీ రక్షణ అందించే ప్లాన్. అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు పాలసీదారుడి కుటుంబాన్ని ఆర్థిక భద్రతను కల్పిస్తాయి అన్నమాట. అర్థమైంది ఈ టర్మ్ ప్లాన్ అన్నది. దాంట్లో న్యూ జీవన్ అమ్రాన్, your term, your credit life, ఓకేనా, ఇవన్నమాట. తర్వాత పెన్షన్ ప్లాన్. ఈ పెన్షన్ ప్లాన్ అన్నది లైక్ రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి కానీ, లేదంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకు వాళ్ళు వీళ్ళ వాళ్ళకు వాళ్ళు బ్రతికే దానికోసం ఇది డిజైన్ అన్నది చేశారన్నమాట. వృద్ధాప్య భద్రత అంటారన్నమాట. Design to ensure a staying income post retirement, helping maintain financial independence. అర్థమైందా? ఏంటంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఇప్పుడు నేను ఫైవ్ ఇయర్స్లో రిటైర్మెంట్ అయిపోతాను. సో ఇప్పటి నుంచే నేను సమ్ అమౌంట్ అన్నది స్టోర్ చేసుకుంటే నాకు అది నేను బతుకున్నంతకాలం నాకు పెన్షన్ రూపంలో వస్తుంది అని ఆలోచిస్తారు చూసారా, అలాంటి వాళ్ళకి అనమాట. న్యూ జీవన్ శాంతి సరళ పెన్షన్ అనమాట. జీవన్ అక్షయ, ఈ త్రీ అన్నది మనకి పెన్షన్ రూపంలో ఉంటుంది అనమాట. లాస్ట్ అండ్ లాస్ట్ వన్ ఏంటంటే యూనిట్ లింకెడ్ ప్లాన్, ఉల్పిస్ ప్లాన్ అంటారు అనమాట. This plans offer both investment and insurance benefits. ఇదేంటంటే ఇన్సూరెన్స్ వాళ్ళకి అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మధ్య ఉండే policy అనమాట ఇది. Allowing policy holder to invest the various funds as per their risk. అంటే ఇప్పుడు ఏమన్నా మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నామండి, లైక్ ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ నవేడేస్ ఇన్వెస్ట్మెంట్ ఎందులో చేస్తున్నారు? స్టాక్ మార్కెట్లో. అలాంటిది మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, దానివల్ల ఏమైనా రిస్క్ జరిగితే మనకి ఇన్వెస్ట్మెంట్కి అదేవిధంగా ఇన్సూరెన్స్కి మధ్య ఒక policy అన్నది ఉంటుంది అనమాట. అందులో ఏంటంటే ఎండోమెంటల్ ప్లస్, అదేవిధంగా Nivesh plus, S I P and new pension plus, అదేవిధంగా ఇండెక్స్ ప్లస్ ఇవన్నమాట. అర్థమైందా? ప్రతి ప్లాన్కి సంబంధించి నేను ప్రతిదీ క్లియర్గా అయితే చెప్పాను. లైక్ ఎలాగంటే మనకి ఎండోమెంట్ ప్లాన్ అంటే ఏంటి, పర్సనల్ ప్లాన్ అంటే ఏంటి, పెన్షన్ ప్లాన్ అంటే ఏంటి, అదే టర్మ్ ప్లాన్ అంటే ఏంటో చెప్పాను. మనకి అందులో సబ్ చాలా ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఇయర్కి కట్టాలా, మంత్లీకి కట్టాలా, క్వార్టర్లీకి కట్టాలా, ఆఫర్లీకి కట్టాలా, అదేవిధంగా సమ్ ఇన్సూరెన్స్ ఎంత ఉండాలి, అదేవిధంగా టర్మ్స్ ఎన్ని ఇయర్స్ కట్టాలి, మంత్లీ ఎంత పడుతుంది, ఇది ఎంత కడితే ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థమైంది కదండి ఈరోజు వీడియో.
పాలసీల కోసం. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి L I Cకి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏమైనా పాలసీలు వేయాలన్నా, లేదంటే మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. Thank you.